Hi friends, welcome to my channel. పసిడి ప్రియులకి అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో బంగార ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ధరలు అయితే ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు తెలుసుకోవచ్చు. ఇరవై రెండు క్యారెట్ బంగారం సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై మూడు వేల ఎనభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ బంగారం సొక్కమైన పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల తొమ్మిది వందల నాలుగు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారం ధరలు. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను తొంభై ఐదు వేల ఐదు వందలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Thank you for watching.